హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు పనికి వచ్చా కదండి. ఈరోజు మామూలుగా పని చేపిస్తా చూడండి. ఇక్కడ ప్లాస్టింగ్ చేస్తాం కదండి. ప్లాస్టింగ్ చూడండి. ఈరోజు వచ్చేసి మామూలుగా ఇది అక్కడి నుంచి మామూలుగా లాస్ట్కు 3 బార్లు ఉంటుందండి. 3 బార్లు చేస్తామండి. మధ్యాహ్నానికి పని కంప్లీట్ అయిపోయిందండి మాకు ఈరోజు. మధ్యాహ్నం వచ్చేసి ఇంకా గోడ చేయాలి. ఆడికి దగ్గర దగ్గర 4.5 బార్ ఉంటుంది మొత్తం అంతా. ఈరోజు ప్లాస్టింగ్ వచ్చేసి ఇక్కడ దాకా స్పాంజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి స్పాంజ్ కొట్టాలి. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ పైన లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. సిమెంట్ అంతా నీట్గా ఎత్తేస్తున్నామండి. చూడండి, నేను ఒక పై మనిషి మాత్రమే, ఇక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నాం, నేను ఒక పై మనిషి మాత్రమే. మధ్యాహ్నం చెప్పు ప్లాస్టింగ్ చేస్తాం కదా. దీంట్లో వచ్చేసి 2 రోజులు పని చేస్తానండి. ఈ గోడ ఒక రోజు, ఆ గోడ ఒక రోజు, మళ్ళీ వచ్చేసి ఒక రోజు ఈ గోడ ఒక రోజు, ఈ గోడ ఒక రోజు. మోట్లు మాత్రం పెండింగ్ ఉండే వాకిలి కాడ మాత్రం. ఎందుకంటే గోడ కొంచెం ఇది అప్ అండ్ డౌన్ ఉంది కదా, దిమ్మెలతో కట్టినాను కదా, అందుకని అప్ అండ్ డౌన్ ఉంది, కొంచెం లేట్ అయింది. ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. చూసారు కదండి, ఈ గోడ వచ్చేసి చేసేసాం పూతలు నీట్గా. ఈ గోడలు మొత్తం అన్నీ చేసేస్తామండి, 2 గోడలు. నిన్న మొన్న వచ్చేసి పైన మిద్ది మీద చేసాం మాల గోడ కట్ట. ఆ సైడ్ ఉంది కదండి, ఇలా రేకులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఆ పక్కలలో మామూలుగా డెక్కలు పెట్టేసాం, చిన్న చిన్నటి సిమెంట్ ప్యాక్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు నెక్స్ట్ భిన్న పని అయిపోతుందండి, ఎక్కువసేపు లేకుండా. ఇలా గ్యాప్లన్నీ పూడ్చుకుంటే ఫ్రీగా ఉంటుంది, ఎక్కువ టైం తీసుకోదు. నెక్స్ట్ పూత చేసేటప్పుడు రిలీఫ్గా ఉంటుంది. అందుకని ప్యాక్ చేస్తున్నాను. గోడకు నీళ్ళు పడితే కానీ క్లీనింగ్ ఉంటే ఫినిషింగ్ బాగా నీట్గా వస్తుందండి, లేకుంటే ఫినిషింగ్ రాదు పెద్దగా. ఎన్ని నీళ్ళు పోసినా ఈ దిమ్మెలు కాబట్టి రాదు పెద్దగా. ఇప్పుడు అది కూడా కొంచెం చూసడానికి పర్వాలేదు, నిమ్ముంటే కన్నా ఇంకా ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది మాకు తెలిసిన. మళ్ళీ కలుపుకున్నాం ఒక అరమూడు సిమెంటు. ఈ గోడ కంప్లీట్ చేస్తామని చెప్పాం కదా, ఈ మూత గేట్లో సాయంత్రానికి అంతా కంప్లీట్ చేసేయాలి నీట్గా. ఆడికి 4 బాళ్ళు పూత చేసినట్టు మొత్తం. మళ్ళీ అది కూడా కట్ట తీసుకుని కొలిసి చేపిస్తాను చూడండి. ఇంత చేసినా కూడా ఇంకా ఏం చేస్తారు అంట అంటారు. వాళ్ళు చేయలేరు, ఎవరన్నా చేసిన వాళ్ళను ఇంతేనా అంతేనా అంట అంటారు. బద్ద తీసుకొని ఖచ్చితంగా చేపిస్తాను. ఓకేనా అండి? ఇన్ని బాళ్ళు పూత చేసింది అందుకు.
అవన్నీ ప్యాక్ చేసుకుంటే ఇలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ పని అనేది మనకు సింపుల్గా జరిగిపోతుంది. నిన్న ప్లాస్టింగ్ అవలా చేసాం కదా, అందుకనేసి గ్యాప్ ఇలా పుడుస్తాం, సిమెంట్ రేకు కిందకి పోతుంది, మనకు బస్ స్ట్రాంగ్గా ఉంటుంది. కిటికీ సైడ్ ఉంది కదా, నిన్న కిటికీ సైడ్ చేసేసాం. బయట పక్క పూత మామూలుగా ఇద్దరు బెల్లాలు వస్తామని చెప్పారు, ఒకరు ఎగ్గొట్టారు, ఒకనే చేసేసాండి. బయట పక్క కూడా 4 బార్లు ఉంటుంది పూత. అంటే బయట మామూలు పతలాగానే చేసినాలండి. ఈ లోపల రూముల వరకు కట్టెతో నీట్గా చేసేస్తాను పూత అంతా నీట్గా. ఉండండి చూపిస్తాను. 3 మూటలు సిమెంట్ వేసుకుంటే గోడకు మాత్రమే వచ్చిందండి. ఇదిగో చూడండి, ఒక 4 డబ్బులు 5 డబ్బులు మాత్రమే సిమెంట్ మిగిలింది ఈరోజు మాకు. బద్ద కూడా చేయాలండి మామూలుగా, అంటే ఎంత చేస్తున్నారు కదా, తక్కువ చేస్తున్నారు కదా అనుకుంటారు. చూడండి, బద్దకు కూడా చేస్తాం మామూలుగా. చూసారు కదండి, బద్దకందుకు చేస్తాం. ఈరోజు ఈ పిల్లడు ఒకడే అండి, నేను ఒక్కరిని పిల్లల్ని వచ్చానండి. స్పాంజి కొట్టాలా, సెల్లు నేనే కాబట్టి పట్టుకునేది మామూలుగా తీయలేకపోతున్నానండి స్పాంజి కొట్టేందుకు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మధ్యాహ్నం నుంచి ఆ గోడ అయిపోయేది కూడా చూపిస్తానండి ఖచ్చితంగా పూట. ఓకేనండి.